కూరగాయలు వంకాయ, టమాటా, మిరప, ఆకుకూరలు, ముల్లంగి, తోటకూర, గోంగూర, కొత్తిమీర, పాలకూర, ఉల్లికూర మొదలగునవి తీసుకోవాల్సిన జాగ్రత్తలు శ్రీకాకుళం జిల్లా Murapala Ramarao, agricultural officer, farmers training centre Srikakulam, principal, regional horticulture training centre Srikakulam వారితో B R nine T V bureau Chinnababu face to face.
ఆయనతో రైతులు ఈ మధ్యన పండించే మిరప, వంగ, టమాటా మరియు ఆకుకూరలు పండించగలుగుతున్నారు. దానిపైన ప్రత్యేక రామారావు గారితో ఇంటర్వ్యూ తీసుకోబోతున్నాం. అయ్యా రామారావు గారు, ఇప్పుడు రైతులు సాగు చేస్తున్న మిరపని, వంగ, టమాటా, ఆకుకూరలు ఇంకా వేరే వేరే చేస్తున్నారు. దానిపైన ముందుగా మీ వివరాలు చెప్పి, ఫస్ట్ మిరప పంట సాగు రైతులు ఎలా చేయాలి?
B R nine T V ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు మురపాల రామారావు. నేను విశ్రాంతి వ్యవసాయాధికారి, రైతు శిక్షణ కేంద్రం శ్రీకాకుళం. తర్వాత ప్రాంతీయ విజ్ఞాన శిక్షణ కేంద్రంలో ప్రిన్సిపల్గా కూడా పనిచేస్తున్నాను. అయితే ఇప్పుడు రైతులు పండించే ప్రతి ఆకుకూర, ప్రతి కూరగాయ అన్ని అన్నీ కూడా విషతుల్యమే. విపరీతంగా మందులు కొడుతున్నారు, మన ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. తర్వాత మనకు మేలు చేసే మిత్ర పురుగులు, పక్షులు ఇవన్నీ కూడా మనకి నాశనం అయిపోయి చాలా నష్టం కలుగుతూ ఉంది. అయితే ఈ రసాయనిక పురుగు మందులు వాడకుండా, ఈ రసాయనిక ఎరువులు వాడకం తగ్గించుకొని మనం కొన్ని మెలకువలు పాటిస్తే మనకి దిగుబడి పెరుగుతుంది, అధిక ధర వస్తుంది, అప్పుల పాలు కూడా కావాల్సిన పని లేదు.
అయితే మిరప పంట ఎలాంటి సాగు చేస్తే రైతుకు మేలు?
మిరప పంట ఏమంటే మిరప మిరప పంట ఇప్పుడు అందరూ వేసి ఉన్నారు రైతులు. అది వేసేసారు కనుక ఇంకా ఏ స్టేజ్లో ఉందో తెలియదు నాకు, నేను వెళ్ళలేదు ఈ మధ్య ఫీల్డ్కి. అయితే మిరప పంట మందులు చల్లకుండా దానికి ఎక్కువగా ఆకుమడత తెగులు వస్తూ ఉంటాయి. ఈ ఆకుమడత తెగులు అది పచ్చ పచ్చదీప పురుగులని దాన్ని జాస్తిస్ అంటాం. వాటి వల్ల ఈ వైరస్ ఈ మిరపకి సంక్రమించి ఈ ఆకుముడత వచ్చి చెట్టు ముడుచుకొని పోయి పూత పిందే రాలిపోయి దిగుబడి తగ్గిపోతుంది. దానికి ఏం చేయాలి అంటే పురుగు మందుల జోలికి వెళ్లకుండా ముందుగా మన గ్రామంలో చాలా వేప చెట్లు ఉంటాయి. వేపాకులు తెచ్చుకొని అవి రుబ్బుకొని అవి కషాయంగా తయారు చేసుకొని ఎకరా పిచికారి చేయాలి.
కషాయంలా తయారు చేయాలి. అది పిచికారి చేయాలి.
అందులో సర్ఫ్ పౌడర్ ఒక వంద గ్రాములు, రెండు వందల లీటర్ల నీరు, ఒక పది కేజీల వేపాకులు, ఇవన్నీ ఒక కషాయం తయారు చేసుకుని చల్లినట్టుగైతే ఇప్పుడు ఈ ఆకుముడత కలగజేసే ఈ జాయిసిడ్స్ ఈ మొక్క దగ్గర చేరకుండా ఉంటాయి. అంటే అవి చచ్చిపోవడం కాదు, ఈ వాసనకి అవి చేరవు, పంటకి చేరవు, రావు.
పంట దగ్గరికి రావాలి,
అది గమనించారు రైతులు. తర్వాత ఆయన మిరప గురించి అడిగారు కనుక దీనికి మిరపకి ఏంటంటే ఎక్కువ నీరు పెట్టినా ఇబ్బంది, నీరు తక్కువైపోయినా ఇబ్బంది.
దానికి తగిన మోతాదులో పెట్టాలి.
మోతాదులో ఎప్పుడంటే సాయంత్రం పొలంకి వెళ్ళేటప్పుడు మనం పొలంలో మొక్కలు పరిశీలిస్తే మొక్కలు కొంచెం వాడు వాడినట్టు మనకు అనిపిస్తే అప్పుడు తడి పెట్టాలి. విపరీతంగా నీరు పెట్టినట్టుగైతే అవి వేరుకులు తెగులు వచ్చేసి దిగుబడి తగ్గిపోద్ది.
మిరప వాడి వాడితే వచ్చేటప్పుడే దానికి తగిన మోతాదులో నీరు
ఓపికగా చేసుకుంటే వేప కషాయం బెస్ట్.
బెస్ట్.
అది చేసుకు
అది అది రైతులు చేయలేరు కాబట్టి మన అగ్రికల్చర్ ఆఫీసుల్లో వేప నూనె అనేది ఉంటుంది.
వేప నూనె సిద్ధంగా ఉంటుంది. వేప నూనె పదిహేను రోజుల లోపల మనం ఈ ఆకుకూరలకి పిచికారి చేస్తే ఏ పురుగు కూడా దగ్గర చేరదు.
పిచికారి చేస్తే దానివల్ల ఆరోగ్యం కూడా.
నెక్స్ట్ దాటి.